అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి potato and cheese snack recipe అండి. ఈ స్నాక్ రెసిపీకి అయితే కొంచెం కూడా మైదా పిండి లేకుండా, అలానే గోధుమ పిండి లేకుండా, బియ్య పిండి లేకుండా ఈ స్నాక్ ఐటెం చేసుకోవచ్చు. ఎలానో చూద్దామా? ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఈ రెసిపీ కోసం అయితే కాస్త పెద్దగా ఉన్న 2 బంగాళదుంపలు తీసుకొని దాని మీద ఉన్న పై పొట్టు మొత్తం తీసేసుకొని కాస్త ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వాటర్లోకి యాడ్ చేసుకుని కాస్త మెత్తబడే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిన ఈ బంగాళదుంప ముక్కల్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఈ బంగాళదుంప ముక్కల్లో ఉన్న వేడి మొత్తం పోయిన తర్వాత మాత్రమే మన ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. మీ దగ్గర ఈ ఐటెం లేకపోతే జస్ట్ మామూలుగా చేత్తో అయినా స్మాష్ చేసుకోవచ్చండి. ఇది ఉన్నట్లయితే కొంచెం మెత్తబడుతుంది, కొంచెం క్రీమీ క్రీమీగా అవుతుంది. సో అందుకే దీన్ని యూజ్ చేసుకున్నాను. ఈ బంగాళదుంప ముక్కల్ని మనం మెత్తగా చేసుకున్నాం కదా, ఇది మొత్తం పక్కన పెట్టేసుకుని ఒక చీజ్ని తీసుకోవాలండి. చీజ్ బ్లాక్ని, అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, సో దాన్ని మనం తురుముకోవాలండి. ఈ తురుముకుంటే మనం చూడడానికి అయితే సేమే ఎలా ఉంటుందో అలానే వచ్చింది. ఒక హాఫ్ కప్ మొత్తం తురుముకుని మనం మెత్తగా చేసుకుని పక్కన ఉంచుకున్నాం కదా బంగాళదుంప పేస్ట్ లాగా, సో దానిలోకి యాడ్ చేసుకుని ఈ బంగాళదుంప పేస్టు అండ్ అలానే ఈ చీజ్ మొత్తము మంచిగా మిక్స్ చేసుకోవాలండి. రెండు మెత్తగా కలిసిపోవాలి. ఆ టైం వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా రెండు బాగా మిక్స్ అయిన తర్వాత దీనిలోకి కాస్తంత బ్లాక్ పెప్పర్, అలానే దీనిలోకి కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మాత్రం చూసి యాడ్ చేసుకోవాలి. సో దీనిలోకి అలానే ఒక గుప్పుడంతా మంచిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి సరిపడినంత కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుని మనం చపాతీ పిండిని ఏ విధంగా మిక్స్ చేసుకుంటామో అలానే మిక్స్ చేసుకోవాలండి. ఈ పిండికైతే లెక్క గట్ర ఏం ఉండదండి. మనము పిండి కలుపుకుని మన చపాతీ ముద్ద మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలండి. మనం బంగాళదుంప ముక్కల్ని ఉడికించుకున్న తర్వాత వాటిని స్మాష్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత మనం పిండి యాడ్ చేసుకున్నాం కదా కార్న్ఫ్లోర్ని. సో మనం ఫస్ట్ ఉడికించుకున్న ఈ బంగాళదుంప ముక్కలన్నిటిని దానిలో ఉన్న వేడి మొత్తం పోయిన తర్వాత మాత్రమే స్మాష్ చేసుకోవాలి. కాస్త వేడిగున్నప్పుడు కనుక మనము స్మాష్ చేసుకుని దీనిలోకి పిండి కనుక యాడ్ చేసుకుంటే పిండి చాలా ఎక్కువ పడుతుందండి. సో అందుకని బంగాళదుంప ముక్కల్లో ఉన్న వేడి మొత్తం పోయిన తర్వాత మాత్రమే మీరు పిండి యాడ్ చేసుకుంటే పిండి చాలా తక్కువ పడుతుంది.
ఇక్కడ మీరు చూసినట్లయితే మనం చపాతీ పిండిని ఏ విధంగా ఒత్తుకుంటామో సేమ్ అట్లానే ప్రిపేర్ చేసుకోవాలండి. కానీ చపాతీలాగా మరీ పల్చగా చేయొద్దండి, కాస్త మందంగా ఉంటేనే అవి నూనెలో వేయించే టైంలో చాలా బాగుంటాయి. మరీ పల్చగా చేసినట్లయితే ఫస్ట్ మనం ఆ కింద ఉన్న ఫ్లోర్కి మొత్తం అంటుకుపోతుంది, పైకి అసలు ఏం రాదండి. కాస్తంత మందంగా చేసుకుంటేనే మనం ఇలా తీసివేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నీట్గా స్క్వేర్ లాగా మనం కట్ చేసుకుంటే వేయించే టైంలో కూడా మనకు ఈజీగా ఉంటుంది. అలానే చూడడానికి కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా నీట్గా కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలు మొత్తాన్ని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి మాత్రం ఆయిల్ని ఎప్పుడు హైలో అస్సలు పెట్టుకోవద్దు, ఎందుకంటే మనం దీనిలోకి చీజ్ మనం యాడ్ చేసాం కాబట్టి, అలానే ఫ్లోర్ వేరేది యాడ్ చేసాం కాబట్టి, అంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేసాం కాబట్టి తొందరగా మాడిపోతాయి. సో అందుకని ఆయిల్ మాత్రం కొంచెం మీడియంలో పెట్టుకుని వేయించుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది, లోపలికల్లా వేగి ఇంకా చాలా బాగుంటాయి. సో ఈ విధంగా కొంచెం కూడా మైదా లేకుండా, కొంచెం కూడా గోధుమ పిండి లేకుండా, అలానే బియ్య పిండి లేకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా మనము ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చీజ్ యాడ్ చేసుకుని, అలానే దీనిలో కాస్త కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుని ఒక రెండే రెండు బంగాళదుంపలండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, చాలా ఎక్కువ స్నాక్స్ అవుతాయి. ఒకసారి ఈ విధంగా మీరు ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి వీడియో ఎంత ఈజీగా సింపుల్గా అయిపోయిందో. రెండే రెండు బంగాళదుంపలు ఉంటే చాలండి, ఒక మంచి స్నాక్ మనం తయారు చేసుకోవచ్చు. మరో చిన్న విషయం అండి, నేనైతే ఈ రెసిపీలోకి black pepper and salt and కొత్తిమీర ఒక్కటి ఈ మూడు యాడ్ చేశాను. మీకు కొంచెం ఘాటుగా తినే వాళ్ళైతే దీనిలో కాస్త మసాలా యాడ్ చేసుకోవచ్చు, అలానే స్ప్రింగ్ ఆనియన్ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఒకసారి మీరు అలా కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.